Nizamabad జిల్లా ధర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మండల కేంద్రంలో రాత్రి వేళలో యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారన్న పక్కా సమాచారంతో ఇసుక ట్రాక్టర్ను పట్టుకొని పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ కొంతమంది రాత్రి వేళల్లో అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారని ఆయన అన్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారన్న పక్కా సమాచారంతో ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్లను పట్టుకొని పోలీస్ స్టేషన్కు తరలించి మైనింగ్ శాఖ అధికారులకు బైండ్ ఓవర్ చేయడం జరిగిందని ఆయన అన్నారు. కావున ట్రాక్టర్ యజమానిదారులు అన్ని అనుమతులు పొందిన తర్వాతే ఇసుకను తరలించుకోవాలని, లేదంటే భారీ జరిమానాతో పాటు ట్రాక్టర్ సీజ్ అయ్యే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు.
ఈరోజు ఉదయం ధర్పల్లి గ్రామ శివారులో ఇసుకను అక్రమంగా తరలిస్తున్న రెండు ట్రాక్టర్లు ఉన్నాయని పక్కా సమాచారంతో మేము మరియు మా సిబ్బంది ఒక పక్కా ప్రణాళికతో దాడి చేసి వాటిని పట్టుకోవడం జరిగింది. వాటిని పట్టుకొని వాటిని అడగగా వాళ్ళ దగ్గర ఇసుకకు తరలింపునకు సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ లేవని చెప్పారు. వాటిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి లెటర్స్ పంపించడం జరిగింది, యాక్షన్ తీసుకోమని చెప్పేసి. ఇలా చట్టవిరుద్ధంగా ఎవరైనా పర్మిషన్ లేకుండా ఇసుకను తరలించినట్లయితే వాళ్ళని పట్టుకొని చట్ట ప్రకారం కేసులు బుక్ చేసి యాక్షన్ తీసుకుంటామని చెప్పడమైనది.